ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే ఆడపిల్ల అనేది ఉన్నదనుకో ఖచ్చితంగా దానికి పెళ్లి చేసి పంపించాలన్నమాట. అంటే ఒక 18 దాటితే చాలు ఇంకేజ్ పెళ్ళి అనేది చేసేయాలి, లేకపోతే వాళ్ళకి భారం అయిపోతుంది అనమాట పిల్ల. నేననే కాదు ఎవరైనా అంతే. చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లలు పుట్టి ఇబ్బంది పడి ప్రతి ఒక్క అమ్మాయి కూడా బాధపడుతూనే ఉంటుంది. అంటే లైఫ్ని అటు లీడ్ చేయలేక ఇటు లీడ్ చేయలేక మిడిల్లో ఉండిపోతారనమాట వాళ్ళు. ఎందుకు ఒక్కొక్కసారి ఎందుకు ఈ లైఫ్ అనిపిస్తుంది, అండ్ ఒక్కొక్కసారి వీళ్ళ కోసమే కదా అనిపిస్తుంది. నాకు తెలిసి పేరెంట్స్ ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఏమో కానీ ఒక్కసారి పేరెంట్స్ లేరు వీళ్ళకంటే మెయిన్ అది ఆడపిల్ల అంటే ముందు పెళ్లి చేసి ఎవరో ఒకరి చేతుల్లో పెట్టేయాలి. ఎందుకంటే ఆ అమ్మాయి ఏ మిస్టేక్ చేస్తుందో లేకపోతే ఏం జరుగుతుందో అనేసి ఆలోచిస్తారు కదా. అందరి మైండ్స్ అట్లే ఇలాగే ఉన్నాయి అబ్బా. చదువుకున్నా చదువుకోకపోయినా వాళ్ళ వరకు వచ్చారనుకో వాళ్ళ పిల్లలు చేస్తే అది రైట్ అవుతుంది, వేరే వాళ్ళ పిల్లలు చేస్తే అది రాంగ్ అవుతుంది అనమాట. సో ఆ రాంగ్ని రైట్ చేయడానికి పెళ్ళి అని ఒక బంధాన్ని ముడేసేస్తారు అంతే. ఇంతే.